Hi, welcome to Sonu Swathi vlogs. బోనాలకి ఒక రోజు ముందు అంటే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో అన్ని పనులు చేసేసుకున్న తర్వాత అక్క లెవెన్ ఓ క్లాక్ వచ్చింది. ఫస్టే ఫోన్ చేసింది అనమాట. సో మెహందీ పెట్టించుకోవడానికి వచ్చిందనమాట. సో మెహందీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఇంట్లో వర్క్స్ అండ్ వంట ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అక్షర పాప వచ్చిందనమాట. ఈ అక్షర పాప ఎవరు అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురు, అంటే నాకు అన్నయ్య అవుతారనమాట. సో తన పేరు వచ్చేసి విశాల్, విశాల్ అన్నయ్య వాళ్ళ కూతురు అనమాట. సో ఈ పాప వచ్చింది. ఈ పాప నాకు పెద్ద ఫ్యాన్, ఇంకా నాకు కూడా చాలా ఇష్టం ఈ అమ్మాయి అంటే. సో మేమిద్దరం కలిసి వీడియోస్ చేస్తాము. ఇంకా నాతో అత్త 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 అని చెప్పేసి నా చుట్టూరా తిరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈ పాప వచ్చిందంటే నాకు చాలా కాలక్షేపం అవుతూ ఉంటుంది. సో ఇంకా అప్పటికి ఈవినింగ్ అన్నా నేను ఈవినింగ్ బయటికి వెళ్తాను. సో మధ్యాహ్నమే తీసుకొచ్చి వదిలేయి అని చెప్పేసానంటే సో వన్ అవర్ కోసం అని చెప్పేసి, అంటే ఎక్కువసేపు అయితే ఉంచరు, ఎందుకంటే పాప కూడా ఎక్కువసేపు ఉండదు. సో వన్ అవర్ కోసం వచ్చిన వదిలేసి వెళ్ళారనమాట. సో వన్ అవర్ నా దగ్గర ఉంటుంది. సో వన్ అవర్లో మేము చేసిన గోల ఏంటంటే రెడీ అయ్యి టూ ఏ టూ రీల్స్ చేసింది. ఇంకా అప్పటికి నిద్ర వచ్చేస్తుంది తనకి. సో టూ రీల్స్ చేసి కొంచెం సేపు గోల చేసి కొంచెం సేపు మిల్కీతో ఆడేసి దాని తర్వాత మెహందీ పెట్టించుకుంది. ఇంకా మొత్తం పరుపుకి అక్కడ అంతా పూసేసింది. ఇంకా దాని తర్వాత తన ఇంటికి తను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను దేవుడికి మొత్తం అంతా మందిరం అంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి సో దేవుడి మందిరం అంతా క్లీన్ చేసేసి ఇంకా దేవుడివి గిన్నెలు ఉంటాయి కదా అవన్నీ మొత్తం అంతా కూడా మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. సో దేవుడి పటాలన్నీ క్లీన్ చేసేసి ఇంకా బొట్లు అవన్నీ పెడుతున్నాను. ఎందుకంటే ఇంక రేపు మార్నింగ్ అవంతా ఇంక కుదరదు కదా, ఇవన్నీ పనులు చేసుకున్నాం అనుకోండి ఆ పనులు ఇంకా నాకు ఇంకా ఎక్కువ అయిపోతాయి అండ్ అంతేకాకుండా అస్సలు కుదరదు. సో అందుకే ఒకరోజు ముందే ఇవన్నీ పనులు చేసుకుంటాము. నేననే కాదు, ప్రతి ఒక్క లేడీ ఇలాగే చేసుకుంటుంది. ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఎప్పుడైనా సరే రేపు ఏదైనా పండగ ఉందంటే ఒకరోజు ముందు తను తను చేసే పనులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. అంటే దేవుడివి సామాన్లు రుద్దడము అండ్ ఇంకా బట్టలు ఉతకడము. ఇంకా నేను కూడా అన్ని వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను. అప్పుడే ఇంకా వర్షం స్టార్ట్ అయింది. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి అక్కడ ఇక్కడ ఇంట్లోనే ఇంకా అక్కడ ఇక్కడ వేయాల్సి వచ్చింది. ఈ వర్షాకాలం ఈ బట్టలు ఆరవు, ఇదొకటి చాలా అంటే చాలా కష్టమైపోతుంది. సో ఇంకా నేను ఇంకా మా హస్బెండ్తో మాట్లాడుతూ అలా అలా మొత్తం అంతా ఇలా చేస్తున్నాను అనమాట. సో అంతలోనే మా బాబాయ్ వచ్చారనమాట. సో బాబాయ్ అక్కడ ఏదో వర్క్ మీద అట్లా వెళ్తూ ఉంటే సో ఒకసారి ఇట్లా వెళ్ళి కలిసి వద్దామని చెప్పేసి ఇంకా బాబాయ్ వచ్చారనమాట. సో బాబాయ్ అట్లా కూర్చొని ఉంటే ఇంకా బాబాయ్కి స్నాక్స్ ఇచ్చాను. ఇంకా తినుకుంటూ కూర్చుంటే నేను ఇక్కడ అంటే మా హస్బెండ్ బాబాయ్ ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నేను ఇక్కడ నా వర్క్ నేను చేస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది. ఇంకా బాబాయ్ కాసేపు కూర్చొని ఇంకా నేను వెళ్తాను, నాకు ఇక్కడ వర్క్ ఉందమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట బాబాయ్. సో తో నేనైతే ఇంకా మెల్లిమెల్లిగా అన్ని పనులు చేసేసి ఇంకా దేవుడిది మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. ఎందుకు అని అంటే బయటికి ఇప్పుడు రేపు రేపటి కోసం అని చెప్పేసి కావాలి కదా. సో ఏంటి బాస్మతి బియ్యం ఇవన్నీ, ఎందుకంటే మేము బిర్యానీ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. రేపు మా ఫ్రెండ్ వస్తుంది అనమాట సుభద్ర. సో తను వస్తుంది కాబట్టి సో తను బిర్యానీ చేస్తుంది. సో చాలా చాలా సూపర్గా చేస్తుంది. ఆ వీడియో కూడా నేను చేస్తాను, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, చూడండి బిర్యానీ ఎలా చేస్తుందో అది మొత్తం కూడా వ్లాగ్ చేస్తానన్నమాట. సో అదంతా ఇంకా దేవుడి బాసలు అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము బయలుదేరాము. ఫస్ట్ అయితే బండి మీద వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ అన్నాడు. కార్ ఎందుకుంది, కార్లోనే వెళ్దాం, నేను బండి మీద అయితే రాను, కార్లోనే వెళ్దామని చెప్పేసి ఇంకా కార్ తీశారు. ఇంకా కార్లోనే వెళ్ళాము, ఎందుకంటే అప్పటికి చినుకులు పడుతూనే ఉన్నాయి. సో ఇంకా కార్లోనే బెటర్ అని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి కార్లో వెళ్ళాం. ఫస్ట్ అయితే మేము ఇంకా దగ్గర పట్లోనే ఇంకా మోర్ సూపర్ మార్కెట్ లేదంటే రత్నదీప్ అట్లా వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అంటే లేదు ఇంకా డీమార్ట్ వెళ్దామని చెప్పేసి ఇంకా డీమార్ట్ తీసుకొచ్చాడు అనమాట. సో చూస్తున్నారు కదా అక్కడ ఎంత బురద బురదగా ఉండిందో ఫస్ట్. దాని తర్వాత ఇంకా డీమార్ట్ లోపలికి వచ్చేసాము. ఇంకా డీమార్ట్ లోపలికి వచ్చేసి ఇంకా కావాల్సిన సరుకులన్నీ తీసుకున్నాము. మొత్తం అంతా ఇంట్లోకి కావాల్సిన సరుకులు, ఇంకా మ్యాగీ ఉంటుంది, ఇంకా పాస్తా ఉంటుంది, చక్కెర, చాకుపత్తా, ఇంకా ఉప్పులు, ఇవన్నీ సంథింగ్ చాలా వెరైటీ వెరైటీ ఇంకేమేమి ఉన్నాయో మొత్తం అది ట్రాలీ, చిన్న ట్రాలీ మొత్తం నిండిపోయింది. అన్ని గణం సరుకులు తీసేసుకున్నాం. అన్ని సరుకులే ఉన్నాయి, ఇంకేం లేవు. సో అవన్నీ తీసుకొని దాని తర్వాత ఎక్కడికి వెళ్ళాము అని అంటే సరూర్ నగర్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ దోశ తినేసి ఇంటికి వచ్చాం. ఎంత వర్క్ ఉన్నా ఎంత ఏమున్నా సరే నేను ఇంటికి వచ్చిన తర్వాత అయినా సరే ఈ టూ పెట్స్కి మాత్రం ఫుడ్ కంపల్సరీ పెడతాం. ఇంకా మా చిక్లెట్ అయితే అసలు తినడండి ఏదైనా సరే. ఇంకా అంటే నార్మల్ చికెన్ తింటాడు కానీ ఇలా రైస్ అలాంటిది, పెరుగన్నం అలాంటివి తినడు. సో వాడికి కంపల్సరీ తినిపించాల్సిందే. సో వాడికి తినిపించేసిన తర్వాత సో నేను మెహందీ పెట్టేసుకున్న లాస్ట్లో ఇంకా నేను మెహందీ పెట్టేసుకొని ఇంకా నిద్రపోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.